హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు మీరందరూ? ఈ మనకి ఈ ప్రకృతి ఇచ్చిన సంపదలో ఈ నేను చెప్పే మొక్క ఒకటండి. అదృష్టం సంపద పెరగాలని కోరుకుంటూ మనమందరం చక్కగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకి ఈ మొక్క వల్ల మనకి మంచి జరుగుతుందని జ్యోతిష్యులు చెప్తున్నారండి. జ్యోతిష్యులు సూచిస్తున్నారు. అదృష్టం సంపద పెరగాలని కోరుకుంటూ మనం అందరం కొన్ని మొక్కల్ని పెంచుకుంటాం కదండి. వాటిల్లో money plant, క్రాసుల, లక్కీ, వెదురు ఎక్కువగా పెంచుకుంటాం కదా. ఇప్పుడు నేను చెప్పే మొక్క నాటడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ మొక్క ప్రాచుర్యం పొందింది. ఈ మొక్క ఇంట్లో పెట్టుకుంటే సానుకూల శక్తి వ్యాపిస్తుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోయి భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉంటే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉండదు. అటువంటి ఇంట్లో వాస్తు ప్రకారం ఈ మొక్క నాటడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. ఈ మొక్క ఇంట్లో ఉంటే సానుకూల శక్తి ఉంటుందని విశ్వసించాలి, అంటే మనం నమ్మాలి. వీటిని ఇంట్లో జంటగా నాటడం వల్ల కుటుంబ సభ్యుల తెలివితేటలు పెరుగుతాయి. ఈ మొక్క మీ పని మీద దృష్టి పెట్టేందుకు, పిల్లలు చదువుల్లో రాణించేందుకు, ఏకాగ్రతను మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. ఇది ఇంతకీ ఏం మొక్క, ఇవన్నీ చూపిస్తున్నారేంటి ఈ వీడియోలో అని అనుకుంటున్నారా? పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. నేను ఈ మొక్క పేరు, అది ఏ దిశలో పెంచుకోవాలి, అది ఎక్కడ పెట్టుకుంటే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, వాస్తు దోషాలు అనేవి పోతాయి, ఇవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మొత్తం పూర్తిగా చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటివి మీరు తెలుసుకొని చేసుకుంటే చాలా మంచిది. ఇవి నేను చేసి చెప్తున్నాను. చేసి చెప్పటం వల్ల మాకు తెలుస్తుంది, మీకు కూడా చాలా బాగా మంచి జరుగుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మనము ఇంట్లో చాలా మొక్కలు పెంచుకుంటాం కదండి. అలా మొక్కలు పెంచుకోవటంలో తర్వాత భాగం ఇది. మేము ఇంకా చెప్పేస్తున్నానండి. ఈ మొక్క పేరు నెమలి మొక్క. నెమలి మొక్క మోర్ పంకీ ప్లాంట్ అంటారు. ఈ మొక్కని ఉత్తర దిశలో పెంచుకోవాలి. ప్రవేశం ద్వారం ద్వారా దగ్గర పెట్టుకుంటే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ప్రవేశ ద్వారం అంటే మనము ఎంటర్ అయ్యే ద్వారం దగ్గర పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి.
తొలగిపోవటంలో సహాయపడుతుంది. ఈ మొక్క ఇంట్లో పెట్టుకోవటం వల్ల ఎటువంటి అనర్థాలు జరగవు. కుటుంబ ఆర్థిక సమస్యలు పరిస్థితి బలపడుతుంది. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు నెమలి మొక్కను ఇంట్లో పెంచుకుంటే మంచిది. రోగాల పాలన పడకుండా కాపాడేందుకు ఇది దోహదపడుతుంది. దక్షిణ దిశలో పొరపాటున కూడా ఈ మొక్క పెట్టకూడదు. ఈ మొక్క ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే ఎప్పుడూ జంటగా ఉన్న మొక్కలు మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడు డబ్బుకి కొరత ఉండదు. మరి మీరు ఎప్పుడు తెచ్చుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ మొక్కని చక్కగా మనకి దగ్గరలో ఉన్న మొక్కలు పెంచుకునే చోటుకెళ్ళి తెచ్చుకోండి. చక్కగా అన్ని చోట్ల అవైలబుల్గానే ఉందండి. ఇది అన్ని చోట్ల దొరుకుతుంది. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మీరు మోర్ పంకీ ప్లాంట్ అని సెర్చ్ చేయండి. మోర్ పంకీ ప్లాంట్ అని సెర్చ్ చేస్తే మీకు ఖచ్చితంగా ఈ ప్లాంట్ గురించి తెలుస్తుంది. మరి మీరు ఎప్పుడు తెచ్చుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. ఇవి గుబురుగా పెరుగుతాయండి, నెమ్మదిగా గుబురుగా పెరుగుతాయి. ఈ పెరగడానికి ఒక 6 నెలల టైం పడుతుంది. అలాగా చక్కగా గుబురుగా పెరగడానికి ఒక 6 నెలలు టైం పడుతుందండి. దీన్ని మోర్ పంకీ ప్లాంట్ అంటారు, తెలుగులో నెమలి మొక్క అంటారు. నెమలి మొక్క, నెమలికి పింఛం ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది ఆ చెట్టు అంతా. అని పూలు కూడా చక్కగా ఆ విధంగా వస్తాయి మనకి. ఇది అట్రాక్షన్గా కూడా యూజ్ చేస్తారు కదా, మీ అందరికీ తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఎంతోమందికి షేర్ అవుతుంది. మరి లైక్ చేయండి, మీరు మొక్కను తీసుకొచ్చుకోండి.